హాయ్ వ్యూయర్స్, ప్రస్తుత రోజుల్లో యువత ఎలా ఉన్నారో తెలుసు కదా. ఎవరిదైనా సరే బర్త్డే వచ్చిందంటే చాలు దాన్ని పండుగలాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్తో కలిసి రోడ్లపైకి వచ్చి కేక్ కటింగ్లు, బాణసంచా పేల్చడాలు ఇలా నానా హంగామా చేస్తూ ఉంటారు, మనందరికీ తెలుసు. అయితే రోడ్లపై ఫోటోలు దిగుతూ బైక్లపై స్టంట్లు చేస్తూ నానా రచ్చ చేస్తూ ఉంటారు మరికొంతమంది. అయితే ఇదే విషయంపై తిరుపతి యువతకు పోలీసులు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఇకపై నగరంలో సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఇక తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా ఎలాంటి బర్త్డే పార్టీలు కానీ బాణసంచా కాల్చడాలు కానీ పెట్టుకోవద్దని చెప్పుకొచ్చింది. ఇలా కాదని ఎవరైనా సరే ప్రజలకు కానీ భక్తులకు కానీ ఇబ్బంది కలిగేలా బాణసంచా కాల్చినా, వాహనాల రాకపోకలకు ఇబ్బంది కలిగించినా, ఇక రోడ్లపై కేకులు కట్ చేసినా కూడా కేసు నమోదు చేస్తామని హెచ్చరించింది. ముఖ్యంగా బైరాగిపట్టెడ, ఎస్టీవీ నగర్, శివజ్యోతి నగర్, సత్యనారాయణపురం కానీ, రైల్వే కాలనీ కానీ లేదా ఉపాధ్యాయ నగర్ వంటి ఈ ప్రాంతాలలో ముఖ్యంగా అనమాట ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉన్నట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. దీంతో ఆయా ప్రాంతాల్లో ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేశారు. చాటుమాటుగా చేయాలి అనుకున్నా సరే పక్కా దొరికిపోతారు. ఒకటి రెండు సార్లు చెప్పిన తర్వాత కూడా వినకుండా ఇలానే ప్రవర్తిస్తే పోలీసులు కేసు నమోదు చేస్తామని ఓ హెచ్చరిక అయితే విడుదల చేశారు. కాదు కూడదని చేశారా కేసు నమోదైపోతుంది.